ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna rasi వారికి 2024 మార్చి 5 మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna rasi వారు ఈ రోజు పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసే అవకాశం ఉంది. అయితే చాలా ఓర్పుతో ఉండాలి. ముఖ్యంగా మీ ఆరోగ్యం కాపాడుకోవాలంటే అధికంగా మాట్లాడకండి మరియు కోపానికి గురికాకూడదు. అలాగే కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి ఈ రోజు కొత్త ఆలోచనల్ని వాడతారు. అలాగే పోస్టు ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికీ సంతోషాన్ని కలిగించగలదు. ఇంకా ఈ రోజు రొమాన్స్ మీ మనసుని పరిపాలిస్తుంది. ఆఫీస్ లో ఈ రోజు మీరు నిజంగా అద్భుతం చేసి చూపించవచ్చు. అలాగే లీగల్ విషయాల్లో సలహా తీసుకోవడానికి లాయర్ దగ్గరికి వెళ్ళడానికి ఈ రోజు మంచి రోజు. అలాగే మీ భాగస్వామితో ప్రేమ మరియు రొమాంటిక్ క్షణాలని కలిసి గడుపుతారు. విద్యార్థులు కూడా ఈ రోజు చాలా మంచి ఫలితాల్ని పొందే అవకాశం ఉంది. ఇంకా కుటుంబంతో కలిసి mithuna rasi వారు మంచి మంచి ప్రదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. ఇక mithuna rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి అంగారక కవచాన్ని పారాయణం చేయండి మరియు అమ్మవారి దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.